Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, పాడైపోయిన స్థలములలో చెట్లను నాటువాడననియు మీ మధ్య శేషించిన అన్ని జనులు తెలుసుకొందురు. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేను దాని నెరవేర్తును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు పాడైపోయిన జీవితాలను, పాడైపోయిన కుటుంబాలను కట్టేటువంటి దేవుడు. పాడైపోయిన స్థలములలో చెట్లను నాటెదను అనగా, చెట్లు అనగా మానవునికి, మనుష్యునికి సాదృశ్యంగా పరిశుద్ధ గ్రంథం చెప్పబడుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను పాడైపోయినటువంటి నిన్ను ఆయన బాగు చేసి, ఎక్కడైతే పాడైపోయినటువంటి స్థలములు ఉన్నాయో, పరిస్థితులు ఉన్నాయో అక్కడకు నిన్ను తీసుకుని వెళ్ళి నాటతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి సత్యవాక్య పరిచర్య చేసేటువంటి సంఘమునకు నీవు వెళుచూ ఉన్నావా? నీవు కట్టబడాలి అనంటే, నీ ఆత్మ కట్టబడాలి అనంటే వాక్యము ఉండాలి కదా ప్రియ దేవుని బిడ్డ. వాక్యము లేకుండా ఏదో ఈ లోకానుసారమైనటువంటి ఆశీర్వాదాలు, ఈ లోకానుసారమైనటువంటి అద్భుతాలు, స్వస్థతలు వాటి కొరకు నువ్వు చూస్తూ అక్కడికి నువ్వు వెళుచూ ఉంటే నీ జీవితము పాడైపోయినటువంటి నీ మనస్సు, పాడైపోయినటువంటి ఆత్మీయత ఎలాగూ ఎదుగుతుందో, ఎలాగూ మరలా కట్టబడుతుందో ఒకసారి ఆలోచించు ప్రియా సహోదరి సహోదరులారా. ఆయన కట్టాలని ఆశపడేటువంటి దేవుడు, నేను మాట ఇచ్చి ఉన్నాను, దానిని నెరవేరుస్తాను, మీరు నా దగ్గరకు రండి అనగా వాక్యము దగ్గరికి రండి అనగా యేసయ్య దగ్గరకు రండి అని ఆయన పిలుస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఏది పాడైపోయిందో నీకు తెలుసు, నీ దేవునికి తెలుసు. నీ ఆత్మీయ స్థితి పాడైపోయిందా? నీ ఆరోగ్యం పాడైపోయిందా? నీ జీవితంలో ఫైనాన్షియల్ పాడైనటువంటి స్థితిలో ఉందా? ఏ పరిస్థితుల్లో నీ ఉన్నావో నీకు నీ దేవునికి తెలుసు. అయితే దేవుడు అంటున్నారు, ఆ పాడైపోయిన స్థలాలను నేను తిరిగి కడతాను, నా యొద్దకు రండి అని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను కట్టతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. నిన్ను నాటుతాను, తిరిగి నాటుతాను. ఈ లోకంలో ఉన్న మనుషులు పెరికి వేస్తారు, ఈ లోకంలో మనలను నిలువబడకుండా తొట్టిల్ల చేస్తారు, పడగొడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము కట్టేటువంటిది నీ జీవితాన్ని, నీ జీవితాన్ని పచ్చగా ఒలివ మొక్కల వలె ఆశీర్వదించేటువంటి జీవితాన్ని నీకు ఇచ్చేటువంటిదే దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాగ్దానం. ప్రియ దేవుని బిడ్డ, ఆయన అంటున్నారు, మీరు ఆశీర్వదించబడుట, మీరు పచ్చగా ఉంటే, మీరు బాగుంటే అనేక మంది శేషించిన అన్ని జనులు మిమ్మల్ని చూసి తెలుసుకుంటారు, వారు కూడా ఆశీర్వదించబడతారు. వారు కూడా వారు పాడైపోయిన జీవితాలు నాకు అప్పగిస్తే నేను దానిని బాగు చేస్తాను, కట్టతాను, నాటుతాను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ బాధలో మీరున్నారు, ఏ శోధనలో మీరున్నారు, ఏ పాడైపోయినటువంటి స్థితిలో మీరున్నారో, కుటుంబములో అనారోగ్యములు, ఆర్థికపరమైన సమస్యలు, భయంకరమైనటువంటి ఆత్మీయత లేనటువంటి పరిస్థితులు, సమాధానం లేనటువంటి పరిస్థితులు, ఇవన్నీ పోవాలి అని అంటే ప్రభు దగ్గరికి రండి, యేసయ్య వాక్యము దగ్గరికి రండి. ఆయన మిమ్మలను బాగు చేసి కట్టి తిరిగి నాటతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పటికైనా దేవుని యందు భయభక్తులు కలిగి సత్యవాక్యాన్ని బోధించేటువంటి మందిరాలకి వెళ్ళండి. దగ్గరుందనో, బాగా రాయల్టీ అనో, ఏసీలనో, లేకపోతే ఇంకేదనో కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సత్యవాక్యం అక్కడ ఉందో లేదో మీరు గమనించుకొని వెళితే ఆయన మిమ్మల్ని బాగు చేస్తారు, ఆయన నాటుతారు, ఆయన మరలా తిరిగి మమ్మల్ని కడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానం మీ జీవితంలో మంచి తెలివిని, జ్ఞానమును, వివేచనను దయచేయలాగున ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన, అయ్యా వారి మనస్సుల్లో ప్రభువా, అయ్యా ఇదిగో తండ్రి పాడైపోయామే, ఇదిగో బాగలేని స్థితిలో ఉన్నామే అని ఒకవేళ ఎవరైనా దిగులు పడుతూ ఉంటే మీరే సహాయం చేయండి అయ్యా. అయ్యా వారికి మంచి మందిరాలను దయచేయండి అయ్యా, మంచి కాపరులను దయచేయండి నాయన. త్రోవ తప్పించే కాపరులు కాదు తండ్రి, అయ్యా నీ మార్గంలో నడిపించే మంచి కాపరులను దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. నీవే సహాయము చేసి ప్రతి బిడ్డను బాగు చేసి మీరే కట్టి మీరే నాటి ఆశీర్వదించి మీ వాగ్దానం నెరవేర్చమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.